హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచితను. మరి ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి మెగా డిఎస్సి అభ్యర్థుల కోసం మనకి ఆల్రెడీగా గతంలో చెప్పినట్లుగానే వారం రోజుల్లో సిలబస్ అనేది రిలీజ్ అవుతుందని చెప్పడం జరిగింది. సేమ్ అదేవిధంగా మనకి ఇక్కడ న్యూస్ రావడం జరిగింది. చూడండి, మెగా డిఎస్సి అభ్యర్థులకు good news. AP mega DSC notification త్వరలో విడుదల చేసేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. ఈలోగా టీచర్ ఉద్యోగ అభ్యర్థుల సౌలభ్యం కోసం మెగా డిఎస్సి సిలబస్ను విడుదల చేయనుంది. రేపు ఉదయం 11 గంటల నుంచి ఏపీడిఎస్సి వెబ్సైట్లో సిలబస్ను అందుబాటులో ఉంచుతున్నట్లు వెల్లడించింది. అభ్యర్థుల సిలబస్ కోసం వెబ్సైట్ను సంప్రదించాలని సూచించింది. మరి కాగా డిఎస్సి ద్వారా 16,347 టీచర్ ఉద్యోగాలకు ప్రభుత్వం భర్తీ చేయనుందని మీ అందరికీ తెలిసిన విషయమే. మరి రేపు సిలబస్ అనేది రేపే విడుదల. మరి డిఎస్సి సిలబస్ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నటువంటి డిఎస్సి అభ్యర్థులకు రేపు మనకు ఒక గుడ్ న్యూస్ రాబోతుంది. అసలు సిలబస్ వచ్చింది అంటే సగం నోటిఫికేషన్ వచ్చేసినట్టే లెక్క. ఎందుకంటే మీరు ఆ ప్రిపరేషన్, మీ ప్రిపరేషన్లో మీరు ఉంటారు కాబట్టి. ఇక డిఎస్సి సిలబస్ వచ్చింది అంటే సగం నోటిఫికేషన్తో సమానం. కాబట్టి మీరు రేపటి నుంచి మీ మీ పనుల్లో మీరు బిజీ అయిపోతారు మీ ప్రిపరేషన్లో. కావున అందరికీ కూడా ఆల్ the best. మరి బాగా చదవండి. మరి నాకు తెలిసి సిలబస్లో మార్పులు అనేవి ఎలా ఉండబోతున్నాయంటే, నాకు అంటే ఒక అంచనా మాత్రమే ఇది. ఎలాగా రేపు ఉదయం 11 గంటలకు రిలీజ్ అవుతుంది కాబట్టి పెద్ద సమస్య ఏం కాదు. ప్యాటర్న్లో అంటే స్ట్రక్చర్ అన్నమాట, ఏ సబ్జెక్ట్కి ఎన్నెన్ని మార్కులు అనే దాన్ని మనం ప్యాటర్న్ అంటాము. ఆ ప్యాటర్న్లో ఏమైనా స్వల్ప మార్పులు అంటే ఒక సబ్జెక్టుకి 1-2 మార్కులు తగ్గించి లేదా 1-2 మార్కులు పెంచే అవకాశాలు ఉంటాయి. అంతేగాని సిలబస్లో అయితే భారీ మార్పులు అయితే ఉండబోవు. మరి ప్యాటర్న్లో మాత్రమే స్వల్ప మార్పులు ఉండడానికి ఆస్కారం ఉంది. మరి రేపు ఉదయం 11 గంటలకు ఆ విషయం మనకి తెలిసిపోతుంది. రైట్, ఏదైనా కూడా అందరికీ ఆల్ the best. మరి బాగా చదవండి. అదేవిధంగా 10th class కూడా ఏంటంటే ఇది సంవత్సరం మధ్యలో సిలబస్ రిలీజ్ చేస్తున్నారు కాబట్టి 10th class old ఉండే అవకాశం ఉంది. ఒకవేళ గవర్నమెంట్ డెసిషన్ ఎలా ఉండబోతుందో రేపు అది కూడా రేపు తెలిసిపోతుంది. మరి ఈలోపు రేపు ఉదయం 11 గంటల తర్వాత మీరు బిజీ అవుతారు మీ మీ ప్రిపరేషన్లో. మరి బాగా చదవండి. మరి బాగా చదివేటప్పుడు మంచి పుస్తకాలు చదవండి. మంచి పుస్తకాలు అంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి పుస్తకాలు చదవండి. అవి మన Deeksha publications పుస్తకాలు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ అనేవి తయారు చేయడం జరిగింది Deeksha publication పుస్తకాల్లో. మరి Deeksha publication పుస్తకాలు అనేది మీ ఉద్యోగానికి ఒక క్వశ్చన్ పేపర్ లాంటిది. కాబట్టి మన Deeksha publication పుస్తకాలను సద్వినియోగం చేసుకోవడానికి ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పూర్తి వివరాలు ఉన్నాయి. ఆ వివరాల ప్రకారం 9963597645 అనే నెంబర్కి మీరు ఆయా బుక్స్ ప్రకారం, ఆ బుక్స్ రేట్ల ప్రకారం ఆ నెంబర్కి ఫోన్పే చేసి అదే నెంబర్కి మీ అడ్రస్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. మరి ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో బుక్స్ యొక్క వివరాలు ఉన్నాయి, ఏ బుక్ ఎంత అనేది చూడండి. మరి అందరికీ ఆల్ the best. బాగా చదవండి, కష్టపడి చదవండి. ఇన్ని సంవత్సరాల యొక్క కష్టానికి ఒక ప్రయోజనం చేకూర్చండి. Right, thank you, thank you for all, all the best.